వారం go telugu వంటకం pesara chaaru. దీన్ని పెసరపప్పు చారు అని కూడా అంటారు. దీనికి కావాల్సిన పదార్థాలు: పెసరపప్పు, కొత్తిమీర, పచ్చిమిర్చి, చింతపండు, కరివేపాకు, టమాటో. చింతపండుని నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. పెసరపప్పుని ముందుగా ఇలా మెత్తగా ఉడకపెట్టుకోవాలి. ఉడకబెట్టుకుని దీన్ని గరిటతో మెత్తగా మెదుపుకోవాలి. గరిటతో మెత్తగా మెదుపుకొని మీకు సరిపడినంత నీళ్ళు పోసుకోవాలి. పలుచగా కావాల్సి వస్తే ఎక్కువ నీళ్ళు పోసుకోవచ్చు. సరిపడినంత నీళ్ళు పోసుకుని పసుపు, సరిపడినంత ఉప్పు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు, టమాటో కోసి వేసుకుని బాగా మరగనివ్వాలి. అస్తమాన sambaru, కందిపప్పుతో పప్పుచారు పెట్టుకునే వాళ్ళకి వెరైటీగా ఇది బాగుంటుంది. పెసరపప్పు పోషకాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది ఆరోగ్యరీత్యా. కానీ దీన్ని బాగా ఎంత బాగా మరిగితే అంత మంచిగా ఉంటుంది. పప్పుచారు బాగా మరిగిపోయిందండి. ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపుకు కావాల్సిన పదార్థాలు: ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రేకలు, కరివేపాకు, ఎండుమిర్చి. వెల్లుల్లి ఎక్కువ వేయని అవసరం ఉండదు, ఒక రెండు మూడు రేకులు వేస్తే సరిపోతుంది. ముందుగా ఆవాలు చిటపట్లాడనిచ్చి జీలకర్ర, వెల్లుల్లి రేకలు, ఎండుమిర్చి, కరివేపాకు, గుమగుమలాడే పప్పుచారు రెడీ అండి, pesara chaaru. దీన్ని ఏదైనా ఫ్రైతో కానీ అప్పడాలు వడియాలతో కానీ తింటే మంచి కాంబినేషన్.